మిత్రులకు నమస్కారాలు. ఈరోజు Andhra Pensioners Party, నా పేరు B Peddanna Goud, Andhra Pensioners Party secretary general పనిచేస్తున్నాను. ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల పునాదుల మీద అధికారాన్ని చేజిక్కించుకొని ఆ రోజు మేనిఫెస్టోలో అన్ని అబద్ధాలు చెప్పి ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పని, మెరుగైన పిఆర్సీ ఇస్తానని చెప్పని, దశలవారీ మద్యాన్ని నిషేధిస్తానని చెప్పని, అన్ని ధరలు పెరిగిపోయినాయి, విపరీతం ధరలు పెరిగిపోయినాయి, ఆ ధరలన్నీ కూడా అదుపులో పెడతానని చెప్పని, ప్రజలకు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు అనేక అబద్ధాలు చెప్పి అధికారం చేజిక్కించిన తర్వాత మొత్తం ఆయన వ్యవస్థలన్నిటి కూడా ఈరోజు నిర్వీర్యం చేసి ఈరోజు ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వ ప్రభుత్వంలో ఆయన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు స్లేవర్స్గా, అంటే ఆయన ఏదో జీతగాలుగా ప్రభుత్వంలో మేము ఉద్యోగులు అని చెప్పి అనుకోవడంలో ఆయన ఏదో ఆయన జీతగాళ్ళ మాదిరి మమ్మల్ని చేయడం జరిగింది. మరి ఈరోజు ఎక్కడ కూడా ఈరోజు ఉద్యోగ పెన్షన్లు అయితే ఈరోజు ఒకటో తేదీ పెన్షన్ తీసుకుంటే మేము ఈరోజు పెన్షన్ ఎప్పుడు వస్తుందో కూడా మాకు తెలియని పరిస్థితి. చాలా పెన్షన్లు కూడా రెండు రకాల పెన్షన్ ఉన్నారు. తొమ్మిది వేల రూపాయల పెన్షన్ తీసుకుంటే పెన్షన్ ఒకటో తేదీ జీతం రాకపోతే వాళ్ళు ఏ విధంగా వాళ్ళు బ్రతుకుతారు? వాళ్ళ మందులేమి, పాలేమి, పెరుగేమి, కూరగాయలేమి, ఇవన్నీ ధరలు ఆకాశాన్ని నడుతున్నాయి. మరి ఆ విధంగా చేయడం వల్ల ఈరోజు చాలా బాధపడుతున్నారు. మరి అదేవిధంగా మాకు ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా కూడా ఒక ఈయనంతా రివర్స్ పాలన, ఈయన మొత్తం అంతా అంటే ఏమి వెనకకు పోవడం పాలనను. ఈరోజు మాకు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మాకు పది శాతం అడిషనల్ క్వాంటమ్ ఇస్తే డెబ్బై ఏళ్లకు, ఈయన వచ్చిన తర్వాత తన పీఆర్సీలో దాన్ని పదకొండు పీఆర్సీలో దాన్ని ఏడు శాతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈయన డెబ్బై ఐదు సంవత్సరాలకు ఇచ్చే పదహైదు శాతాన్ని పన్నెండు శాతం అంటే రివర్స్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి ఇరవై ఏడు శాతము ఐఆర్ ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం ఉంది. చరిత్రలో ఇది ఎప్పుడు కూడా ఇంతవరకు జరగలే. అదే చంద్రబాబు నాయుడు గారి ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి అరవై మూడు శాతం కరువు కరువు భత్యం ఇచ్చి ఈ ఉద్యోగులను ఎంతగానో ఆదుకున్నాడు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఉంటే మన డెవలప్మెంట్ కాదని చెప్పని అమరావతిని డెవలప్ చేసుకుంటే మనం ముందుకు పోతామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆయన మాకు ప్రతి పద్నాలుగు నెలలకు ఖచ్చితంగా కరువు భత్యం అరియర్స్ కూడా ఎప్పుడు తెలుస్తూ వస్తున్నాడు. పద్దె పద్దెనిమిదో తేదీ పద్దెనిమిదో సంవత్సరం ఇవ్వాల్సింది మాత్రం నిలిచిపడి నిలబడిపోయినాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు కూడా మాకు రావాల్సిన ఓవరు ఒక్కొక్కరికి సగటుకు రెండు లక్షల యాభై వేల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అవి ఏమాత్రం కూడా ఇంతవరకు మాకు ఇవ్వలే. మరి అదేవిధంగా ఈరోజు ఈయన మొత్తం అంతా ఈ రాష్ట్రంలో ల్యాండు, శాండు, మైను, వైను వీటినందరి వీటన్నింటినీ కూడా తన అను అనుయాయులకు అప్పచెప్పి ఈరోజు మొత్తం వ్యాపారాలు చేసుకుని క్విడ్ ప్రోకో కింద మీకింత మాకింద అని చెప్పని మొత్తం అంతా డబ్బును దోచుకోవడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు మనం కట్టే పన్నులతోనే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నాడు. లేదంటే అప్పులు తేవాలన్నా అప్పుల దాంట్లో కూడా ఆయన పది పర్సెంట్ పెంచితే తొంభై శాతం ఆయన వెనక్కేసుకుంటున్నాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి మనకు అవసరమా?
భవిష్యత్తులో మన పరిస్థితి ఏంటి? ప్రైవేట్ భూములు ఈరోజు గవర్నమెంట్ భూములన్నీ కూడా తాకట్టు పెట్టేసినాడు, కలెక్టర్ ఆఫీసును తాకట్టు పెట్టేసినాడు. ఇంకా రాబోయే కాలంలో మన ప్రజల యొక్క భూములు ఆస్తులను కూడా తాకట్టు పెట్టే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మనము మేలుకొనకపోతే, మనము జా జాగ్రత్త పడకపోతే రేపు భవిష్యత్తులో మనకు ఈ రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగ యువతలకు ఉద్యోగాలు లేవు. చాలామంది అసలు బయటికి పోయి బతకడానికి కూడా వాళ్ళు పోలేక పాపం ఎంతో బాధలు పడుతున్నారు. ఇంక ఎస్సీ ఎస్టీలు అయితే వాళ్ళ పరిస్థితి చెప్పుకునేదానికి ఈరోజు S C S T B C minority corporation అయితే పెట్టాడు, కానీ ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపానికి పోలే. ఊరినే వాళ్ళు షోక్గా వాళ్ళు చైర్మన్ పెట్టి వాళ్ళకు కార్లు, వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు ఎక్కడ కూడా. మరి అదేవిధంగా ఉద్యోగులకు ఈహెచ్ఎస్ అని చెప్పి ఎక్కడ కూడా ఈహెచ్ఎస్ మేమైతే అంతమునుపు తొమ్మిది నూట ఇరవై రూపాయలు, తొంభై రూపాయలు, నూట రూపాయలు కట్టే చంద్రబాబు హయాంలో కట్టేవాళ్ళము. ఈయన వస్తానే ఇమీడియట్గా దాన్ని రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, మూడు వందల రూపాయలు చేసినాడు. పెంచడం అయితే పెంచినాడు, కానీ మాకు ఇవ్వాల్సిన హాస్పిటల్కి కట్టవలసిన డబ్బు ఎక్కడ కూడా కట్టలే. అంటే మొత్తం మా యొక్క నిధులను కూడా ఆయన దోచేసుకున్నాడు. మాకు రావాల్సిన నిధులన్నీ మొత్తం ఆయనే వాడుకున్నాడు. అంటే ఈయన మొత్తం ఎక్సెకర్ అంతా ఖజానాను ఖాళీ చేసేసాడు ఈరోజు రాష్ట్రంలో. ఇక్కడ మనకి ఏమి డబ్బులు లేవు ఈ రాష్ట్రంలో. అప్పు తేవాలా, మనల్ని కాపాడుకోవాలా. ఎన్నాళ్ళు మనం ఈ అప్పు తెచ్చి కడతాం? ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది ఈరోజు. మరి ఒక్కొక్కరికి లెక్కేస్తే ఓ తలకాయకి నాలుగు లక్షల నాలుగు లక్షల రూపాయలు అప్పు ఉంది మనం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు, అనేక బాధలు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి టైంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్స్కు ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మన బ్రతుకులు బాగుపడాలంటే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశము, జనసేన, బీజేపీ ప్రభుత్వం కలిసి పోటీ చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఆధిపత్యంలో తిరిగి దాసి దాసి తగిలిన నాయకుడు అంటే భవిష్యత్తును గురించి ఆలోచన చేసే నాయకుడు ఆయన, ఎంతోమందికి దారి చూపిన వ్యక్తి. ఈరోజు ఎంతోమంది విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటారంటే ఆయన వలనే ఈరోజు చేసుకుంటారు అంత వాళ్ళంతా. హైదరాబాద్ మహానగరం డెవలప్ చేసిన వ్యక్తి, ఎయిర్పోర్ట్ను హైదరాబాద్లో డెవలప్ చేసిన వ్యక్తి, ఔటర్ రింగ్ రోడ్ను డెవలప్ చేసిన వ్యక్తి. మరి అదే టైపులో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉండింటే పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అనేక ఇవైతేనేమి అన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో కియా మోటార్స్ తెచ్చి ఈరోజు రాయలసీమలో ఎంత డెవలప్ చేశారంటే ఒక దూరం మీరు చూస్తే ఎక్కడో ఫారెన్లో ఉన్నట్టుంటుంది అక్కడ కియా మోటార్లు పోయేటప్పుడు. మరి ఇటువంటి ఇటువంటి చంద్రబాబు నాయుడు మనం తెచ్చుకోకపోతే భవిష్యత్తులో మీ అందరికీ ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలారా, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లారా, మన ఓటును ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని ఓటు హక్కును వినియోగించుకొని ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసి ఈ జగనన్న ప్రభుత్వాన్ని మేము వ్యక్తిగతంగా జగన్కి మేము వ్యతిరేక వ్యక్తిగతంగా మేము శక్తి వ్యతిరేకం కాదు, ఆయన యొక్క పాలసీలు బాగాలేవు కాబట్టి ఖచ్చితంగా ఇతన్ని మనం పోగొట్టుకోవాల్సిందే, ఇతన్ని పంపించాల్సిందే, చంద్రబాబు నాయుడు తెచ్చుకోవాల్సిందే, మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాల్సిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.